కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయము. పురంజయ విజయము. అత్రిమహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విశ్వాలయమునకు పోయి పుష్పముల చేతను, ఫలముల చేతను, చిగురు టాకుల చేతను, దళముల చేతను, షోడశోపచార పూజల చేతను హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారమును నాట్యమును చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులను పూజించెను. పురంజయుడు కార్తీక పూర్ణిమ నాడు రాత్రి హరిని పూజించి గోవింద్రభద్రుడై హరినామస్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను, కత్తిని, తూణీరుణములను ధరించి, కంఠమందు తులసీమాలను ధరించి, కవచమును ధరించి, తలగుడ్డ పెట్టుకొని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారీటకం నారీటంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వని విని రాజులందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణ వర్షములు కురిపించుచు పూర్వం వలె జయం జయంతమును తలంపుతో పురంజయునిపైకి దుమికిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతోనూ, వజ్రముల వంటి కత్తులతోనూ, ఐరావతముల వంటి ఏనుగులతోనూ, ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ, త్వరగా నడిచెడి రథములతోనూ అన్యోన్య జయకాంక్షతో భయంకరములైన సంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజులందరూ మదములడిగి గుర్రములు హతములై, ఏనుగులు ధరణి సూలి ధరణిగూలి బాణాసరాసులై జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితములై రథగజ సాది పదాతులు నశించెను. పురంజయుని భటులు సైతము మమ్మల్ని రక్షించుము రక్షించుము అని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూసి పురంజయుడు నాకిప్పుడు జయమని తలంచి యుద్ధమునకు చాలించి మిగిలిన సేనలతో తన పురమును చేరెను. పురంజయుడు జయలక్ష్మీ ప్రసాదము వలన జయమొందెను. హరి అనుకూలముగా ఉండి ఎడల శత్రువు మిత్రువగును, అధర్మము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మగు అగును. కార్తీక వ్రతము చేయుచు సమస్త కష్టమును నశింపజేయు వాడును సమస్త ప్రాణులకు రక్షకుడును అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణుభక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందున కార్తీక వ్రతము అందు కోరిక ఎందుట మరీ దుర్లభము కదా. కలియుగమందు హరి భక్తులై కార్తీక వ్రత పరాయణులై వారు శుద్ధ వైష్ణవులై తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములు అగుబదురు. బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగిన కార్తీక వ్రత పరాయణుడైన వాడు వైష్ణవోత్తముడు. అట్టి వానియందు హరి నివసించును. ఏ జాతి వాడు గాని దుస్తర సంసార తరగ తెచ్చి గలిగినేని హరిభక్తి చేయవలెను. అట్లైనచో వారిని విష్ణుమూర్తి అప్పుడే తరింపజేయును. అగస్త్య మునీంద్ర, హరిభక్తి పరాక్రమము ఏమని వర్ణింతును?
పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నగరాసులు హరినాశ్రయించి పరమపదమొందిరి. హరిభక్తి యందు నిత్యవ్రతము గలవాడైన తాను స్వయం స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడు కావలెను. హరిభక్తి ప్రియుడును భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహికముష్మిక సుఖములనిచ్చి కాపాడును. భగవంతుడును సమస్త చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తి గలవానికి కార్తీక వ్రతము సులభమని తలచెదను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడును, రావి చెట్టుతో సమానమైన చెట్టును లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతమును ఇష్ ఇష్టార్థములనిచ్చును. సర్వోపద్రవోత్తమోత్తమము ఇది సర్వశాస్త్ర సారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్య బోధకమైన ఈ అధ్యాయమును నిత్యము వినువాడు విగత పాతకుడై అంతమందు హరిని జేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలమందు పఠించిన యెడల పితృదేవతలకు కల్పాంతము వరకు తృప్తి కలుగును. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.